Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో మనం కజ్జికాయలని ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ సంక్రాంతికి కజ్జికాయలను చేసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియోని చూసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. ఈ కజ్జికాయలు పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా మనము పిండి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిని జల్లించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు రవ్వ వేసుకోవాలండి, బొంబాయి రవ్వ. మీకు రవ్వ గనక లావుగా ఉండిందనుకో మీరు మిక్సీలోకి వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. నేనైతే సన్నగా ఉండేది వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. రవ్వ, పిండి, సాల్ట్ మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. మీరు నెయ్యికి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం బాగా నలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక మనం ఒకసారి పిండిని చూడండి, ఈ విధంగా నొక్కితే మనకు ఉండ రావాలండి. ఇలా మనకు ఉండ వచ్చిందనుకో కరెక్ట్గా నెయ్యి సరిపోయిందండి. ఒకవేళ ఉండ రాలేదు అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. రవ్వ వేసాం కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది వాటరు, చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మెత్తగా కూడా ఉండకూడదండి. కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మొత్తం పిండికి అప్లై చేయాలండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా మనము స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. బాదాము, కాజుని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలండి. సన్న రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు రవ్వను కూడా వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, రవ్వ చక్కగా ఫ్రై అయిపోయిందండి. మనకు రవ్వ వేగిందనుకో మంచి స్మెల్ వస్తుందండి, కమ్మటి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలండి. నేనైతే ఎండు కొబ్బరిని ఇంట్లోనే తురుముకున్నానండి. ఒక కప్పు వేసుకోవాలి ఎండు కొబ్బరి. హాఫ్ కప్పు రవ్వ తీసుకుంటే దానికి డబలు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఎండు కొబ్బరిని ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఎండు కొబ్బరి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇందులోనే ఉంటే మనకు మాడిపోతుంది. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లంని తురుముకొని వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చేత్తో బాగా నలుపుకుంటూ ఏదైనా మధ్యలో కొంచెం చిన్న ఉండలు అలా ఉంటే మధ్యలో మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో షుగర్ అయినా వేసుకోవచ్చండి. షుగర్ వేసుకునేటట్టుంటే మిక్సీలోకి కొంచెం బరకగా మిక్సీ వేసుకొని షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా 3 టేబుల్ స్పూన్స్ దాకా పప్పుల పొడి వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. పప్పుల పొడి వేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి పప్పుల పొడి. ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిండిని చూద్దామండి. చూడండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందామండి. పిండిని ఇలా మర్దనా చేస్తే మనకు పైన క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు పిండిని బాల్ సైజ్ తీసుకొని చూడండి, ఈ సైజ్ తీసుకొని ఇప్పుడు దుద్దేసుకోవాలండి. చిన్న పూరీలాగా దుద్దుకోవాలి. ఇలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకోవాలండి. పొడిపిండిలో అద్దేసుకొని ఇప్పుడు దుద్దేసుకోవాలండి.
చూడండి, ఈ మందంలో దుద్దేసుకుంటే సరిపోతుందండి. మరి మందంగా ఉండకూడదు, అలానే పలుచగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా దుద్దేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బాక్స్ క్యాప్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు రౌండ్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. ఇలా వేసుకున్నాక నేనైతే కజ్జికాయలను చేత్తోనే చేస్తున్నాను. ఇప్పుడు అంచుల వైపు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. స్టఫింగ్ బయటకు రాకుండా నీట్గా ఉంటుందండి ఇలా వాటర్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు మెల్లగా ఈ వైపుకి తిప్పేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సైడ్లలో ఇలా అదిమేసుకోవాలండి. అప్పుడు మనకు స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుందండి. ఇది కొంచెం జాగ్రత్తగా స్టఫ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక ఒక ఫోక్తో మనము డిజైన్ చేసుకోవచ్చండి. చూడండి, లేదా మీ దగ్గర కజ్జికాయల బాక్స్ ఉంటే అందులో అయినా చేసుకోండి. నేనైతే ఇదే విధంగా చేసుకుంటున్నాను. చూడండి, అంతే అండి, మనకు డిజైన్గా చాలా బాగా వచ్చేసింది. మొత్తం అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఇందులోకి కజ్జికాయలు వేసేసుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ వేడి అవ్వకూడదండి. మీడియంగా ఉన్నప్పుడు వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకూడదండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక రెండో వైపుకు కూడా తిప్పేసుకోవాలండి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
మరి చూశారు కదండి కజ్జికాయలని ఎలా చేసుకోవచ్చో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సంక్రాంతి పండక్కి కజ్జికాయలను చేసుకోవాలనుకుంటే ఈ కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.